Shri Naveen Yadav.
Thank you sir. Sir, health policy పైన మాట్లాడడానికి అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ నేను హైదరాబాద్లో పుట్టి పెరిగిన వాడిగా నా చిన్నతనం ఒక 10 years అంటే అరౌండ్ 94, 95 ఆ ఇయర్స్లో చూసినటువంటి హైదరాబాద్కి ఇప్పుడున్నటువంటి హైదరాబాద్కి ఏమాత్రం పోలిక లేదు స్పీకర్ సార్. నేను 2000లో ఇంటర్మీడియట్ జాయిన్ అయిన ఉంటే విజ్ఞాన్ కొండాపూర్లో, ఆ సమయం 98లో హైటెక్ సిటీ ఫామ్ అయింది. 2 years ఆ రూట్లో నేను ట్రావెల్ చేసేటోని. ఇప్పుడున్నటువంటి హైటెక్ సిటీ కూడా ఆ రోజంతా కూడా ఖాళీ ప్రాంతం స్పీకర్ సార్. సింగిల్ రోడ్డు, ఆ కొండాపూర్ జంక్షన్లో బాటిల్ నెక్ ఉంటుండే, ఒక వెహికల్ పోతే కానీ ఇంకో వెహికల్ రాదు. మేబీ ఆ రోజు నాయకులకి ఓఆర్ఆర్ పైన ఆలోచన కూడా లేకపోవచ్చు. అప్పటి నుండి ఆ తర్వాత వచ్చినటువంటి IT companies, IT parks కావచ్చు, ఫార్మా కంపెనీస్ కావచ్చు and various industries, factories. So నగరం అంతా కూడా విస్తరిస్తూ అప్పటి నుండి ఇప్పటికి 3 to 4 times ఈ సిటీ ఎక్స్పాండ్ అవ్వడం మనం చూస్తూ ఉన్నాం స్పీకర్ సార్. అండ్ అట్లానే లక్షలాది ఉద్యోగాలు వచ్చినాయి, న్యూ కాలనీస్ వచ్చినాయి, హై రైజ్ స్ట్రక్చర్స్ వస్తున్నాయి, గేటెడ్ కమ్యూనిటీస్ వస్తున్నాయి, సిటీ అంతా కూడా ఎక్స్పాండ్ అవుతుంది. And at the same time population కూడా అప్పుడు 50 లక్షలు ఉంటే ఇప్పుడు దాదాపు 1.5 crore ఈ హైదరాబాద్కి రీచ్ అయిన సంగతి మనం చూస్తూ ఉన్నాం. అండ్ స్పీకర్ సార్, ఇందాక సభ్యులు మాట్లాడుతూ ఆనాడు హైదరాబాద్కి ఫౌండేషన్ పడ్డప్పుడు ఆ రాజు ఎప్పుడైతే సిటీకి ఫౌండేషన్ వేస్తున్నాడో ఆ భగవంతుని ప్రేయర్ చేసినారంట. ఏమనంటే ఈ నగరం అంతా ప్రజలతో నిండాలి, చెరువులో చేపలు ఎంత సమృద్ధిగా ఉంటాయో ఈ నగర జనాభా కూడా అంత వృద్ధి చెందాలని చెప్పి ఆయన ప్రేయర్ చేసినారంట. సో పెద్దలు చెప్తా ఉంటే ఒక ప్రజలకు ఉపయోగపడే ఒక మంచి కార్యక్రమం మంచి సమయంలో భగవంతుని ప్రార్థిస్తే ఆ కార్యక్రమానికి భగవంతుడే ప్రాణం పోస్తాడని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. మేబీ ఆయన ప్రార్థనలు కావచ్చు, మన హైదరాబాద్కు ఉన్నటువంటి అట్మాస్ఫియర్ కావచ్చు, హైదరాబాద్కు ఉన్నటువంటి అడ్వాంటేజెస్ కావచ్చు, ఈ నగరం అంతా కూడా జన సముద్రంగా మారింది మనం అంతా చూస్తున్నాం స్పీకర్ సార్. సో 4 కోట్లు మంది ఉన్నటువంటి తెలంగాణలో ఈ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో దాదాపు 2 crores మంది ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. సో ఈ హైదరాబాద్ ఇంతమంది జనాభాని హక్కున చేర్చుకున్నందుకు ఒక హైదరాబాద్ బిడ్డగా, హైదరాబాద్ వాసిగా, ఒక హైదరాబాద్గా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ స్పీకర్ సార్, ఈ ప్రపంచంలో పాపులర్ సిటీస్ అండ్ ఏ నగరమైనా ఏ నాగరికత అయినా అలాంగ్ the river side బాగా అభివృద్ధి చెందినటువంటి విషయం చూస్తూ ఉన్నాం మనము. అండ్ మనకి ఈసా మూసి సంగమంలో మన హైదరాబాద్ ఉండడం, ఒక గ్లోబల్ సిటీగా మన హైదరాబాద్ ఎంతో గ్రో అయ్యే అవకాశం ఉండే. బట్ ఆనాటి పాలకుల నిర్లక్ష్యం వల్ల మనం ఈరోజు ఈ పరిస్థితులు చూస్తూ ఉన్నాము సార్. ఆ రోజు మనకి మూసీ నది అనేది ఫ్రెష్ వాటర్గా హైదరాబాద్ నగర ప్రజలకు వచ్చేది. తర్వాత 1908లో వచ్చినటువంటి మూసికి వచ్చినటువంటి వరద కారణం వల్ల నగరానికి జరిగినటువంటి నష్టం వల్ల ఆనాటి నిజాం నవాబు ఒక పెద్ద గొప్ప ఇంజనీర్ అయినటువంటి సార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారితో మాట్లాడి ఈ వరదని ఎట్లా ప్రొటెక్ట్ చేయాలా, సిటీని ఎట్లా డెవలప్ చేయాలని ఒక ప్రాపర్ ప్రణాళికతో చేసినటువంటి ప్లానింగ్లో భాగమే ఈ మూసీ వరదని అరకట్టడానికి నిర్మించినటువంటి మన ఉస్మాన్ సాగర్ అండ్ హిమాయత్ సాగర్ ట్యాంక్స్. అదే సమయంలో రోడ్స్, డ్రైనేజ్ సిస్టమ్స్, నాలాస్ కూడా డెవలప్ అయినాయి. పెరుగుతున్నటువంటి ఫెసిలిటీస్, హైదరాబాద్ మన రాష్ట్రానికి క్యాపిటల్ సిటీగా ఉండడం కానీ, and at the same time హైదరాబాద్లో ల్యాండ్ అవైలబిలిటీ కానీ, ట్రాన్స్పోర్టేషన్స్ మన రోడ్డు, రైల్వే అండ్ విమాన సౌకర్యాలు ఉండడం కానీ, ఇవన్నీ కూడా ఇన్వెస్టర్ని ఆకర్షిస్తూ ఈ సిటీ ఈ సిటీలో పరిసర ప్రాంతాల్లో అంటే అవుట్స్కట్స్లో అనేక ఇండస్ట్రీస్ రావడం, అనేక కంపెనీస్ రావడం, ఈ సిటీ అంతా కూడా ఎంతో విస్తరించడం మనమంతా కూడా ఊహించలేకుండా సిటీ అంతా కూడా ఎక్స్పాండ్ అయింది సార్. అందులో ఉన్నటువంటి కార్మికులు, ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు, ఎంప్లాయీస్, ఆ ఇండస్ట్రీస్ పక్కన హౌసింగ్ వాళ్ళ ఇల్లులు కట్టుకోవడం అండ్ సిటీ ఎక్స్పాండ్ అవుతూ ఆ చుట్టుపక్కల రెసిడెన్షియల్ కాలనీస్ కావడంతో నగరం శివార్లో ఉన్నటువంటి కూకట్పల్లి, జీడిమెట్ల అండ్ వేరియస్ ఇండస్ట్రీస్ హబ్స్గా ఉన్నటువంటి ఏరియా అంతా కూడా సిటీ సెంటర్లోకి రావడం, ఆ ఇండస్ట్రీస్ వల్ల పొల్యూషన్తో జనాలు ఎఫెక్ట్ అవ్వడం, అటు ఇండస్ట్రీస్ కూడా ఎక్స్పాండ్ కాకుండా ఇండస్ట్రీస్ కూడా గ్రో కాకుండా వాళ్ళు ఇబ్బందులు, అండ్ నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజలకి దాని ద్వారా పొల్యూషన్ ద్వారా ఎఫెక్ట్ అయ్యే పబ్లిక్ వేరియస్ డిసీజెస్తో ఎఫెక్ట్ అవుతూ ఉన్నారు. సో గవర్నమెంట్ ఒక సీరియస్ డెసిషన్తో, ఇదివరకు గవర్నమెంట్స్ కూడా ఎవరు కూడా అంత సీరియస్గా వీటి మీద దృష్టి పెట్టాలి. ఏమున్నా నగరానికి ఏదైనా ఇబ్బంది అవుతున్నప్పుడు అంతా కూడా టెంపరీ సొల్యూషన్స్తో ఉన్నాయి. సో ఈ నాలాలు కబ్జాలు అవడం, లేక్స్, పాండ్స్, కుంటలు అండ్ రివర్స్ కూడా కబ్జాలు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నిటి కూడా శాశ్వత పరిష్కారం జరగాలని, ఈ హైదరాబాద్ని పొల్యూషన్ ఫ్రీ సిటీగా చేయాలని, ఈ నదులు, ఈ మూసీ నదిని కూడా మళ్ళీ దానికి పునర్జీవనం పోయాలని ఒక సీరియస్ ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రెండు అంటే మూసీ పునర్జీవనం అండ్ సేమ్ టైం హెల్త్ పాలసీని తీసుకురావడం అనేది గొప్ప నిర్ణయం స్పీకర్ సార్. అండ్ ఈ హైదరాబాద్ గ్లోబల్ సిటీగా గ్రో కావాలంటే ఈ పొల్యూషన్ ఫ్రీ అనేది మ్యాండేటరీ. ఈరోజు స్టేట్ 3 3 పార్ట్స్గా, అంటే క్యూరు, ప్యూరు, రేర్గా 3 భాగాలు విభజించడం. అందులో ఓఆర్ఆర్ లోపల ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా క్యూర్గా, ఈ క్యూర్గా మనం గ్రో కావాలా, ఈ హైదరాబాద్ గ్రో కావాలంటే ఈ పొల్యూషన్ ఫ్రీ పొల్యూటింగ్ ఇండస్ట్రీస్ అన్ని కూడా నగర శివార్లో పంపించాలనే ఒక ఆలోచనతో ఈ యొక్క పాలసీ తీసుకురావడం జరుగుతుంది. అండ్ వి మా గౌరవ మంత్రి వారిని అండ్ చీఫ్ మినిస్టర్ గారిని we appreciate for getting this policy. And ఇటువంటి పాలసీ తీసుకురావడం వల్ల ఆయా ఇండస్ట్రీస్ ఏవైతే షిఫ్ట్ అయిన తర్వాత ఆ ల్యాండ్స్ కన్వర్జన్స్ వల్ల అక్కడ హౌసింగ్ కమ్యూనిటీస్ రావచ్చు, ఎడ్యుకేషన్ హబ్స్ రావచ్చు, హాస్పిటల్స్ రావచ్చు. ఇందాక పెద్దలు మాట్లాడుతూ ఆ ల్యాండ్ కూడా ఏదైనా పొల్యూట్ అయి ఉండొచ్చు అంటే మూసినే పునర్జీవనంగా మనం రీస్ట్రక్చర్ చేస్తున్నప్పుడు వాటికి కూడా స్పెసిఫిక్ ప్రికాషన్స్ తీసుకుంటారు గవర్నమెంట్ డెఫినెట్గా. సో ఇటువంటి అన్నీ కూడా ఈ పాలసీని welcome చేయాలి అపోజిషన్ పార్టీస్ కూడా. అంటే హైదరాబాద్ సిటీ గ్లోబల్గా పెరగాలంటే ఒక పొల్యూషన్ ఫ్రీగా మనకు ఉండాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. సో ఈ పాలసీ వల్ల అటు ఇండస్ట్రీలకి ఎటువంటి నష్టం లేదు అండ్ కామన్ మ్యాన్ కూడా ఎటువంటి నష్టం లేదు. కాబట్టి సార్ ఈ వేరే వేరే రాష్ట్రాలలో వేరే వేరే దేశాలలో కూడా ఈ పాలసీ వేరే వేరే నామ్స్తో ఉంది. అండ్ లండన్లో డాక్ల్యాండ్ అనే ప్లేస్లో కూడా ఒకప్పుడు ఇండస్ట్రియల్ పోర్ట్గా ఉండే, అది ఆ రోజు కన్వర్ట్ చేస్తూ కమర్షియల్ అండ్ రెసిడెన్షియల్ ఫైనాన్షియల్ హబ్గా చేస్తే ఈరోజు కెనరీ వాఫ్గా ఫైనాన్షియల్ క్యాపిటల్గా దేశం ప్రపంచంలోనే అంత పేరు కాంచినటువంటి నగరం. ఆ ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అయింది 1971లో సార్. అండ్ షాంఘై అనే సిటీ చైనాలో ఒకప్పుడు ఓల్డ్ ఇండస్ట్రియల్ జోన్గా ఉన్నటువంటిది సాఫ్ట్వేర్ అండ్ హైటెక్ హబ్స్గా ఫామ్ అయింది సార్. ఈరోజు షాంఘై అనేది world one of the best సిటీగా కూడా ఉంది సార్. అది ట్రాన్స్ఫర్మేషన్ కావడానికి 30 years పట్టింది సార్. అండ్ ఇండియాలో కూడా ముంబై టెక్స్టైల్ మిల్స్, అది కూడా ఒకప్పుడు టెక్స్టైల్ మిల్స్ నుండి మోడర్న్ కమర్షియల్ అండ్ రెసిడెన్షియల్ హబ్స్గా ఫామ్ అయింది. ఆ లోవర్ పెరల్ ప్లేస్గా పిలవబడడం జరుగుతుంది బిసైడ్ బాంద్రా. సో ఇవన్నీ కూడా ఈరోజు మనం చేస్తున్నటువంటి పాలసీ రేపటి భవిష్యత్తు కోసం, రేపటి మన పిల్లల, రేపటి మన ప్రజల ఆరోగ్యము, హైదరాబాద్ భవిష్యత్తు, హైదరాబాద్ భవిష్యత్తు ప్రజల ఆరోగ్యం కోసం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని అపోజిషన్ పార్టీస్ ఈ పాలసీని యాక్సెప్ట్ చేయాలని కోరుతూ, and this is not just a policy of land conversion, it is a policy of Telangana's transformation అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను కూడా భగవంతుని ప్రార్థిస్తాం ఈ యొక్క మంచి కార్యక్రమానికి ఎటువంటి ఆకలింతాలు రాకుండా మూసి రీజనరేషన్ అనే ప్రోగ్రాం కూడా సక్సెస్ కావాలా అండ్ హెల్త్ పాలసీ కూడా సక్సెస్ అవుతూ ఈ హైదరాబాద్ గ్లోబల్ సిటీగా ఎదగాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి, మా మినిస్టర్స్కి ఎటువంటి చక్కటి పాలసీస్ తీసుకొస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
శ్రీ పాయల్ శంకర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. చాలామంది చాలా విషయాలు ప్రస్తావించారు. నేను హిల్ట్ జోలికి ఏం వెళ్ళ సార్, జస్ట్ మిగతా వాళ్ళకి ఇచ్చినటువంటి సమయంలో నాకు సగం సమయం ఇస్తేనే సరిపోతుంది. నేను మిగతా వాళ్ళ తీరు ఒక 3 గంటలు ఏం సమయం తీసుకోను. అధ్యక్ష, ఈ రాష్ట్రం గొప్పగా అభివృద్ధి జరగాలి, ఆ ఆలోచనతోనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. కానీ కేవలం కాగితాల మీద మన ఆలోచనని పెడితే సరిపోదు అధ్యక్ష. గతంలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన వాళ్ళు కూడా వాళ్ళ నోట్లకెళ్ళి వచ్చేటటువంటి మాటలు ఎంత గొప్పగా మాట్లాడుతుందంటే, 2014లో తెలంగాణ రాష్ట్రం మిగులు బడ్జెట్తో వేరుపడ్డ తర్వాత సంవత్సరానికి 3 సార్లు అసెంబ్లీ సమావేశాలలో ఎప్పుడు చూసినా కూడా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ చేసే బాధ్యత మాది అని అన్నప్పుడల్లా తెలంగాణ ప్రజలు ఒక ఆశతోని ఈ రాష్ట్ర రాజధాని వైపు ఎదురు చూస్తుండే. ఎప్పుడొస్తాయో మా జిల్లాలకు నిధులని కొందరు, ఎప్పుడొస్తాయో మా గ్రామాలకు నిధులని కొందరు, ఎప్పుడైతాయో మా సమస్యల పరిష్కారం అని ఇంకొందరు. 10 ఏళ్ళు గడిచిపోయింది అధ్యక్ష. గతంలో ఏ తెలంగాణ రాష్ట్రం వస్తే ఈ తెలంగాణ ప్రజల భవిష్యత్తు బాగుపడుతుందని ఆలోచించడమో, 15-16 వేల కోట్లతో మిగులు బడ్జెట్తో వేరుపడ్డటువంటి ఈ తెలంగాణ రాష్ట్రం 12 సంవత్సరాల తర్వాత ఒకసారి 8, ఒకసారి 8.5, దాదాపు 8-8.5 లక్షల కోట్ల అప్పుతో ఈరోజు తెలంగాణ ప్రజలపై భారం మోపినది. ఆ రోజన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేవలం కొంత ప్రాంతానికి మాత్రమే అభివృద్ధి పరిమితమవుతున్నది. ఈ రకంగా రాష్ట్రమంతా అభివృద్ధి జరగాలంటే ఇది సాధ్యం కాదు. కాబట్టి మా తెలంగాణ మాకు వేరైతేనే మేము గొప్పగా అభివృద్ధి చేసుకుంటాం ఉమ్మడి పాత 10 జిల్లాలని చెప్పినాం. కానీ గత 10 ఏళ్ళు ఈ నియోజకవర్గంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో కేవలం మూడే మూడు నియోజకవర్గాల గురించి గొప్పగా చెప్పేటటువంటి ప్రయత్నం జరుగుతుండే. దాని తర్వాత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వచ్చి 2 ఏళ్ళు అయింది. గత పాలకులు ఏ రకమైనటువంటి విధానాన్ని అవలంబించిండ్రో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ రకమైనటువంటి ఆలోచనతోనే ముందుకు సాగుతున్నట్టు అనిపిస్తా ఉన్నది అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ఆదిలాబాద్ జిల్లా అనేది భారతదేశంలో వెనుకబడ్డటువంటి జిల్లా అని ప్రణాళిక సంఘం చెప్పింది అధ్యక్ష, నేను కాదు. మరి అటువంటి వెనుకబడ్డటువంటి జిల్లాకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్యాయం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్యాయం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు అయింది. ఈ ప్రభుత్వంలో కూడా అన్యాయం జరిగినట్టు అనిపిస్తా ఉన్నది అధ్యక్ష. ప్రభుత్వం పాలసీ చేసినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతాన్ని సమానంగా అభివృద్ధి చేసినప్పుడే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. అధ్యక్ష, తెలంగాణ ప్రజలం ఎంత అదృష్టవంతులమంటే భారతదేశంలో ఏ రాష్ట్రానికి కూడా రాష్ట్ర రాజధానికి ఆనుకొని లక్షల ప్రభుత్వ భూములు లేవు అధ్యక్ష. ఏ రాష్ట్రానికి కూడా లేవు భారతదేశంలో. దేశంలో ఉన్నటువంటి రాష్ట్ర రాజధానులకు ఆనుకొని ప్రభుత్వ భూములు లక్షలు కాదు కదా, వేల ఎకరాలు కాదు కదా, వందల ఎకరాలు కూడా ప్రభుత్వ భూములు లేవు. కానీ తెలంగాణ రాష్ట్రానికి లక్షల ఎకరాల ప్రభుత్వ భూమి ఉండే. గత పాలకులు అమ్మేసిండ్రు. ఇక ఇప్పుడేం జరుగుతున్నదో, జరిగే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మనమంతా కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గొప్పగా మాట్లాడతాం. ఈరోజు భూములన్నీ అమ్మితే భవిష్యత్తు తరాలకు ఏమిస్తాం మనం అనేది గొప్పగా మాట్లాడినాం. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తామో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గదే రకమైనటువంటి ఆలోచన చేస్తున్నట్టు అనిపిస్తున్నది అధ్యక్ష. అధ్యక్ష, లక్ష్యం పెట్టుకోవాలో తప్పు కాదు. ఈరోజు 2000 Telangana vision 2047, Telangana rising 2047 చాలా మంచిది అధ్యక్ష. ఇది జరగాల్సిందే అధ్యక్ష. 2014లో మన పరిస్థితి, ఇక నేను ఎక్కువ అంకెలు సంఖ్యలు చెప్పే వరకంటే చాలా సమయం పడుతుంది కాబట్టి నేను ఎక్కువ చెప్పేటటువంటి ప్రయత్నం చెయ్య. ఒక 2-3 విషయాలు మాత్రమే మీకు ఉదాహరణ చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా అధ్యక్ష. అధ్యక్ష, మన కొట్లాటంతోనే మొదలయ్యింది తెలంగాణది. ఈ రాష్ట్రంలో నీటి దోపిడీ జరుగుతున్నది. ఆంధ్రాకంతా కూడా నీళ్ళంతా కూడా ఆంధ్రాకే అవుతున్నాయి, మనకి ఏం మిగులుతున్నాయి? ఇక్కడ కేవలం వ్యవసాయ పంపు సెట్ల మీదనే ఆధారపడి వ్యవసాయం చేయాల్సి వస్తున్నది. ఈ రకంగా ఉంటే అసలు తెలంగాణ ఎట్లా అభివృద్ధి చెందుతుంది గొప్ప ఆలోచనతోని మనమంతా కూడా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం అధ్యక్ష. 2014లో ఈ రాష్ట్రంలో 12 లక్షల వ్యవసాయ పంపు సెట్లుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చి 12 సంవత్సరాల తర్వాత దాదాపు 23-24 లక్షల వ్యవసాయ పంపు సెట్లు వచ్చినాయి. ఒక పక్కకేమో లక్షల కోట్ల అప్పులైనాయి, మరో పక్కకేమో 12 లక్షల వ్యవసాయ పంపు సెట్లు పెరిగినాయి. ఏమైంది అధ్యక్ష? వచ్చిన డబ్బు ఎటుపోయింది అధ్యక్ష? ఇంత ఈ తెలంగాణ రాష్ట్రం మీద ఇంత అప్పుల భారం మోపిన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో వ్యవసాయ పంపు సెట్లు తగ్గాల. ఈ రాష్ట్రంలో ఇన్ని ప్రాజెక్టులు కట్టామని చెప్పారు. ఇటు పక్కనేమో నిన్న లేక మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం స్క్రీన్లు పెట్టి మొత్తం కూడా రాష్ట్రానికి చూపించే ప్రయత్నం చేశారు. అటుపక్కనేమో వాళ్ళ ఆఫీసులలో పెట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయలేదు, మేమే చాలా గొప్పగా చేసినామని బీఆర్ఎస్ వాళ్ళు చూపించే ప్రయత్నం చేశారు. 2 ఏళ్ళు వీళ్ళు, 10 ఏళ్ళు వాళ్ళు. మరి ఇంత గొప్పగా పరిపాలన చేస్తే, ఇంత గొప్పగా అభివృద్ధి చేస్తే 12 లక్షల సెట్లు పంపు సెట్లు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు పెరిగినాయి అధ్యక్ష?
వ్యవసాయం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బాగుపడాలి. చాలామంది అంటారు యావరేజ్ బిల్డింగ్ ఎట్లా చెప్తారంటే గతంలో టీఆర్ఎస్ వాళ్ళు కూడా చాలా గొప్పగా చెప్పిండ్రు, అవే పద్ధతుల్ని సంవత్సరం మాత్రమే మారుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గొప్పగానే చెప్పింది. ఈ రాష్ట్రంలో కొత్త ప్రాజెక్టు వల్ల 4,000 ఎకరాలు కూడా కొత్తగా సాగులోకి రాలేదు. ఉన్న పాత వ్యవస్థతోనే వ్యవసాయం చేస్తున్నారు రైతులు. అటువంటిప్పుడు ప్రభుత్వాల గొప్పతనం ఏమీ లేదు. కానీ రైతులు పండించినటువంటి పంటని మేమేదో గొప్పగా చేసినామంటూ చెప్పేటటువంటి ప్రయత్నం చేసిండ్రు. అధ్యక్ష, 3,04,000 కోట్లు ఈ రాష్ట్ర బడ్జెట్. నేను అడిగిన మొదటి సమావేశంలో రైతులు బాధపడుతున్నారు, ఒక 3,000 కోట్ల రూపాయలు ప్రధానమంత్రి ఫసల్ బీమా పంటల బీమాకు కేటాయించాలంటే మొదటి బడ్జెట్లో గౌరవ ఆర్థిక శాఖ మంత్రి పెద్దలు డిప్యూటీ సీఎం గారు పెద్ద మనసుతో 3,000 కోట్లు కేటాయించారు. 3,000 కోట్లు కేటాయించంటే నేను సభలో ధన్యవాదాలు చెప్పిన, చాలా గొప్పగా పనిచేస్తున్నది ప్రభుత్వం, రైతుల్ని ఆదుకోవడానికి పంటల బీమా పెట్టిందని గౌరవ ఆర్థిక మంత్రి గారికి నేను ధన్యవాదాలు చెప్పిన. బయట ప్రెస్ వెళ్ళిన తర్వాత కూడా నేను అక్కడ మీడియా పాయింట్లో కూడా మాట్లాడి నేను ధన్యవాదాలు చెప్పిన. నేను అనుకున్నా బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది, బీఆర్ఎస్ ప్రభుత్వం పంటల బీమా పథకం తీసుకురాలేదు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం గొప్ప మనసుతో 3,000 కోట్లు కేటాయించిందని. అధ్యక్ష, బడ్జెట్లో పెట్టిండ్రు తప్పితే 3 పైసలు కూడా ఫసల్ బీమా పంటల బీమా పథకానికి రూపాయి కూడా కేటాయించలేదు. ఎట్లా టార్గెట్ రీచ్ అవుతాం అధ్యక్ష? ఎట్లా రైతులకున్న బాధలు పోతాయి అధ్యక్ష? ఒక పక్క కేవలం మనం బడ్జెట్లో పెట్టుకోవడమే, కానీ ఖర్చు మాత్రం లేదు, కేటాయింపులు మాత్రం లేదు అధ్యక్ష. ఇదే కాదు, బడ్జెట్ రూపొందించినప్పుడు 3,04,000 కోట్లు ఈ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ మొన్న మనం పెట్టుకున్న తర్వాత బడ్జెట్కు వాస్తవానికి ఎక్కడ పొంతన కుదురుతున్నది అధ్యక్ష? నేనేమంటున్నానంటే లక్ష్యం పెట్టుకున్నప్పుడు మన ప్రణాళికలో ఏదైతే అంశాన్ని మనం చేరుస్తామో దాన్ని ఖచ్చితంగా టార్గెట్ రీచ్ కావాలనంటే మనకి ఏ వనరులు ఉన్నాయో ఈ సభలో వాస్తవాలు చర్చించేటటువంటి ప్రయత్నం చేయండి అధ్యక్ష. కేవలం ఆ రోజు బడ్జెట్ పెట్టిన తెల్లారి తెలంగాణ బడ్జెట్ 3 లక్షల కోట్లు ఆ అంకె చూసి సంతోషపడడం తప్పితే మళ్ళా వాస్తవాలకు ఎక్కడ పోయినా కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా లేక, నిధులు లేక ప్రభుత్వం అధ్యక్ష 50 లక్షల కోటి రూపాయల పనికి కూడా ఈరోజు మంత్రులకు సంతకాలు పెట్టాలంటే చేతులనికేటటువంటి పరిస్థితి వచ్చింది. ఒక పక్కకేమో 3,04,000 కోట్ల బడ్జెట్, 4-5 కోట్ల రూపాయల మంజూరు ఇవ్వాలంటే కూడా అసలు ఎట్లయితుంది అని ఒక పక్క మనం భయపడదు. వాస్తవమే, ప్రభుత్వానికి భారం ఉన్నది, ఇబ్బంది ఉన్నది. కానీ ఈ ఇబ్బంది నుండి బయటపడకుండా ఈ తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎట్లా బాగవుతుందో చర్చ చేయకుండా కేవలం కాగితాలలో మనం 2047 అని రాసుకుంటే మనం టార్గెట్ రీచ్ కాము అధ్యక్ష. అధ్యక్ష, ఇదే రకమైనటువంటి పరిస్థితి నేను నిన్న ఆ రోజు 96లో రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు ఆ రోజు కూడా జీతాలు ఇవ్వలేనటువంటి దుస్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండే. కానీ ఆ రోజు ఈ సభలో గొప్పగా చర్చ జరిగింది. ప్రభుత్వ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ దగ్గర కూడా సలహాలు సూచనలు తీసుకున్నారు. ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థికంగా ఇంత ఇబ్బంది ఉన్నది కదా, దీన్ని ఎట్లా అధిగమిద్దామని సలహాలు సూచనలు తీసుకున్నారు. చాలా అక్కడ ప్రోగ్రెసివ్ కూడా ప్రభుత్వం ఆ రోజు ఉన్నటువంటిది కొంత విజయాన్ని సాధించేటువంటి అవకాశం కొంత వచ్చింది అధ్యక్ష. ఈరోజు ముందుగా ఈ తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద చర్చ జరగాల. పెద్దలు గౌరవ ఆర్థిక శాఖ మంత్రికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు ఎన్ని రోజులు దీన్ని కప్పిపుచ్చితే లేదా ఎవరికి తెలియదనుకున్నట్టు మీరు దాచి ఉంచితే తెలంగాణ ప్రజలకు ఏం చేసేటటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష. దీన్ని ఏ రోజు ఒక రోజు చెప్పాల్సిందే. అసలు ఈ తెలంగాణ రాష్ట్ర ఆర్థికానికి క్యాన్సర్ ఏ స్టేజ్లో ఉన్నదో మీరు నిర్ధారణ చేయాల్సిందే. అది ఎవరు చేసింది, ఎవరి వల్ల వచ్చింది, ఎట్లా వచ్చింది తర్వాత దాని చర్చ. కానీ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష, మారుమూల ఆదిలాబాద్ ప్రాంతమైనటువంటి మేము ఆశపడ్డాం అధ్యక్ష, ఈ తెలంగాణ రాష్ట్రం వస్తే మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా బతుకులు మారుతాయని కలలు కన్నాం. మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో విద్యా వ్యవస్థ బాగుపడతాయి అనుకున్నాం. మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వైద్య వ్యవస్థ బాగుపడతాయి అనుకున్నాం. కానీ అధ్యక్ష, తెలంగాణ రాష్ట్రం రాకముందు ఎట్లా ఉంటేమో మేము ఎల్ల కూడా గట్లనే ఉన్నాం అధ్యక్ష.